చిక్కదా ఉన్నిలే. ఇంకేయో ఇది చేసేసా కదా, తొక్కేసి ఎంత బచ్చే దాలి తందలే. ఏం కదలేదు కాదు.
ओ बाजा कौन?
ఏ ఏలా ఓ పత్ర కడాలా, ఓ పత్ర, ఓ పత్ర రింగ్ హాలే.
क्या बात है? क्या बात है?
కట్క వ్యాపారమే హతావనే, వ్యాపారంలో ఉంటాడు బా.
రూపాయలు.
మే దీనికి బోల్ దూద్ కెత్తా హై బోల్ పాలు చెప్పు మళ్ళా.
हाँ, तो बोलते हैं।
ఓ మంచిగా ఏం చేయదు పోదే, అదేం చేస్తుంది? 10 ఆతిని 10
అయ్యా అలా.
10కి పైన రావాలియా. యో ఏమబ్బా అది కరెక్ట్గా ఉంది ఇప్పటికే. జీరో అయిపోతే అయిపోయి ఇబ్బంది భయపడద్దాడా. ఆ వంతంలే మొత్తం ఇది అయిపోయి ఇప్పుడు నింపులు ఇట్లుంటుందా, ఈనేస్తే దగడా బగడ అవుతుంది. అయితేనే మేలు. దగడా బగడ అయిపోయి మళ్ళా ఈ జున్ను పాలు ఎక్కువ కాకుండా మళ్ళా పికప్ అయితేనే ఆవు
అది
ఉందిలే.
నాలుగు.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు చూసుంటే అర్థమవుతుంది చూడండి. మా అంత రియల్ వీడియోలో జెన్యున్ వీడియో ఎవరు చేయరు. ఈరోజైతే ఒక రైతు సూపర్ ఆవు చూపిస్తాను, దిగుతుంది బండిలో. ఓకే, ఎవరు కూడా ఇట్లా చెప్పరండి ఆ ఛానల్ కూడా. చూద్దాం, ఆవు దిగుతుంది, సూపర్ ఆవు. మేము లోకల్ విలేజ్ రైతులువి అన్నీ చేసి చూపిస్తాము. ఓకే, ఈ రైతు అయితే ఇప్పుడు పాల కోసం తీసుకోండేది. డైలీ 20 లీటర్స్ పైన రావాలి అంచనా. ఓకే అండి, ఈ ఆవును ఒక 20 రోజుల తర్వాత పాలు అయితే చెప్తాను ఎన్ని పిండుతాండేదని. ఇంతకుముందు వేరే రైతు దగ్గర ఉండింది, అతను ఏదో చిన్న కారణం వల్ల, మీరు కావాలని గమనించండి, చెప్పండి తెలిస్తే. ఓకే, ప్రైస్ కూడా చెప్తాను ఎట్లా ఎందుకని. సూపర్ ఆవు. ఇంకొక టైం అంటే ఏం లేదండి, 95% అయితే వచ్చేసింది. ఇంకా 5% అంటే ఒక 4 రోజులు, 3 రోజులు, వారం లోపల, 1 వీక్ లోపల ఇప్పుడు బండి దిగింది. ఇంతవరకు ఇది వేరే రైతు దగ్గర ఉండింది. చూసుకోవచ్చు ఎట్లా ఉంది మిల్క్ బాటము. మా అంచనా అయితే ఒక డైలీ 20 లీటర్స్ వరకు రావాలి. చూడండి, పాలు మనం ఎవరు ఏం చెప్పలేమండి, 1 లీటర్ అటో ఇటో రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. చూశారు కదా మా వీడియోలు ఇలా ఉంటాయి. సూపర్ ఆవు చూడండి, ఇదైతే 70K, 70,000. ఎందుకంటే మీరు ఊరికే రేట్లు అడుగుతారు కాబట్టి 70,000కి అయితే తెచ్చుకోండి. అది డైలీ 20 లీటర్ మిల్కింగ్, రెండో ఈత. చూసుకోవచ్చు మిల్క్ బాటము.
ఓకే అండి, ఆవులకి ఎప్పుడు భయపడకూడదు. నచ్చితే చూస్తానే వెతుకొచ్చుకోవాలి. పోదాము తెచ్చుకుందాము అదంతా అంటే ఉండవండి, ఎవరో ఒకరు ఎత్తుకొని వెళ్ళిపోతారు. చూసుకోవచ్చు వరుస. ఇంకా 2-3 డేస్ వారం లోపల any time. Okay friends, thank you. చూశారు కదా, చూద్దాం పాలు ఎన్ని వస్తాయి మళ్ళీ తెలియజేస్తాను. ఎందుకంటే మేము చూపించే ఆవులకు మళ్ళీ మేము ఎన్ని పాలు వస్తాయని పాస్ ఆ ఫెయిల్ అని చూపిస్తాము. మీరు అడగండి, ఈ ఛానల్స్ వాళ్ళు ఆ ప్రకారం ఆవులు వేస్తున్నారు. మీరు కూడా ఆ ఆవులతో పాలు వీడియో చేయమనండి, వాళ్ళు చేయరండి. వాళ్ళు వీడియోలు వేసేసే వరకే వాళ్ళది. ఆ తర్వాత మీరు ఏ వీడియో చూడాలో మీకే అర్థం కాదు. చూశారా, గమనించారా? చిన్న తప్పు ఉందండి దీంట్లో, అదేం చేయదు, జస్ట్ స్మాల్. తెలియకపోతే చెప్తాను, జస్ట్ నేను చెప్పే అవసరం కూడా లేదు, అయినా మీకు కనబడుతూ ఉంది బయటికి. ఓకే, క్లీన్గా కనబడుతూ ఉంది, చూసుకోండి. ఓకే అండి, 70K daily 20 litre hand milking. ఈ ఆవు మీరు కావాలని అడగడము ఇంకా నేనైతే ఏం చెప్పలేనండి. Not for sale అయిపోయింది ఇది ఆల్రెడీ. ఇంకా పాలు పిండే చూడండి, పాలు పిండే రైతుల దగ్గరికి వెళ్ళిపోతే ఇంకా ఆవులు అవి రావండి. వాళ్ళు పాలు పిండుకుంటారు. వాళ్ళు కూడా చాలా దినాల నుంచి ఎక్కడెక్కడో విచారించి తిరిగి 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 చూసుకోని ఉంటారు. ఏదన్నా ఎక్కడన్నా ఆవు కనబడినప్పుడు దాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకుంటారు. మళ్ళీ ఆవు పోతే మళ్ళీ మీరు వారం తిరగాల గాడీలు వేసుకొని, మీకు తిరిగితే తెలుస్తుంది. ఆవులు అంత ఈజీగా దొరకవు. ఓకే, చూద్దాం. ఇది వారం ఒక 10 రోజుల తర్వాత పాలు ఎన్ని ఉన్నా చెప్తాను కమ్యూనిటీ పోస్ట్లో, అప్పుడు చూద్దాము. కుదిరితే వీడియో కూడా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు తెలిసిందో లేదో తెలీదు, అయినా చెప్తాను. దీనికి ఏం లేదండి, జస్ట్ ఇంకా మీకు దగ్గరికి వస్తే చూపిస్తాను. జస్ట్ అంతేనండి, ఒక సైడు అంతే, లైట్గా సైడ్ ఉంది వరుసలో, అదేమి కాదు. బాగా తొట్టాలు బాగుంటే ఏం కాదు, ఈనేస్తే లెవెల్ అయిపోతుంది. అయినా పర్వాలేదు, ఇంతకంటే తక్కువ ఎవరికి దొరకదు. 70K 1,00,000 రూపాయలు ఇచ్చినా ఇంత ఆవు ఇట్లా ఆవు దొరకదు. అట్లాంటిది అది చిన్న తప్పు వల్ల 70,000 జస్ట్ సైడ్, ఇంకేం చూసే పని లేదండి. చూడండి, ఈ రైతు తీసుకోండేది చిన్న ఇది వల్ల అతనికి ఎందుకో నచ్చలేదు, అమ్ముకున్నానండి. ఓకే అండి, thank you. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయం కమెంట్ అని తెలపండి. ఆవులకు భయపడితే ఏం కుదరదండి. ఓకే, 70K 70,000 ఆదాగన ఫ్లో సబైన్ హెల్ఫ్ హిందీ వాహిత్యం 20 లీటర్ హలీఫ్. ఓకే, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీరు చెప్పండి, నేను ముందే చెప్పాను, మీరు కూడా కావాలని చూసుకోండి. ఇట్లా ఆవు లచ్చకు కూడా లేదు. పాలు వస్తే చాలండి, అన్నీ బాగుంటాయి. ఓకే, బండి అయితే పెడతాను, ఆవుని ఎక్కించాలి.